అరే శశి, దొరస్వామి సినిమాలు బాగా చూసేలా ఉన్నాడే.
సార్ ఎందుకు సార్ అలా అడిగారు?
అదే శశి, ముందు మెయిన్ విలన్ రాకుండా చుట్టూ ఉన్న వాళ్ళని పంపిస్తున్నాడు చూడు, ఇది కూడా అలాగే ఉంటాను.
దినేష్ పోరా బాబు
అన్నా నేను పోలేనన్నా, నాకు జ్వరంగా ఉంది.
బా.
నిజంగా పోలేనన్నా, నాకు జ్వరంగా ఉంది. బా
చూడు దొరస్వామి, నీ తల మీదకి రాకముందే వాడిని పంపించు, లేకపోతే చాలా ఇబ్బంది పడతావు.
అసలు ఎందుకు వచ్చారో చెప్పండి సార్, ఎందుకు ఈ టెన్షన్ అంతా?
అరే శశి, దొరస్వామి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు రా, మన గతాన్ని చెప్పేద్దామా?
చెప్పేయండి సార్.
చూడు దొరస్వామి, నా కథ కాసేపు వింటే ఈ కథలో గమ్మత్తు ఏంటో నీకు తెలిసిపోతుంది.